ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ మళ్ళీ డేటా చౌర్యమనే దీని చుట్టూ విమర్శలు, ఫిర్యాదులు స్టార్ట్ అయిపోతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ డేటా చౌర్యానికి పాల్పడుతుందని, ఆ ఓటర్ల డేటా సేకరించి విదేశాల్లో ఉన్నటువంటి సర్వర్లలో స్టోర్ చేస్తుంది అని చెప్పి అధికార వైసీపీ విమర్శలు చేసుకుంటూ రావడాన్ని మనం చూసాం. అండ్ తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేరుగా ఎన్నికల ప్రధాన అధికారిని కలిసి నారాయణ విద్యా సంస్థల మీద చర్యలు తీసుకోమని చెప్పి ఫిర్యాదు చేశారు. మరి నిజంగానే ఎలక్షన్ కమిషన్ కనుక సీరియస్గా ట్రిగ్గర్ చేస్తే నారాయణ విద్యా సంస్థలు ఇబ్బందులు పడే పరిస్థితి రాదు. వాళ్ళు చేసిన ఫిర్యాదు ఏంటి? నారాయణ వాళ్ళ కాలేజీలో పనిచేసే విద్యార్థు సారీ వాళ్ళ కాలేజీలో చదివే విద్యార్థులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళకు తెలిసిన బంధువుల వ్యక్తిగత సమాచారాన్ని సేకరిస్తున్నారు. వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని సున్నితమైన వ్యక్తిగత సమాచారాన్ని సేకరించి తద్వారా ప్రలోభాలకు గురి చేసే ఎత్తుగడ ఆయన ఆయన ఎత్తుగడగా ఆయన తెరలేపుతూ ఉన్నారు. అయినా విద్యార్థుల మీద ప్రెజర్ చేసి వ్యక్తిగత సమాచారాన్ని సేకరించడం ఏంటి అని చెప్పి కొన్ని ఫార్మేట్లు అంటే కొన్ని పత్రాలు కూడా ఇచ్చారు. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు? నారాయణ విద్యా సంస్థలు చదివే విద్యార్థులు చాలామంది ఉన్నారు కదా, ఆ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులను ఒక పత్రం ఇస్తున్నారట వాళ్ళకి. అందులో విద్యార్థి పేరేంటి, తల్లి పేరేంటి, తండ్రి పేరేంటి, అడ్రస్ ఏంటి, ఫోన్ నంబర్ ఏంటి, ఏ వార్డు కిందకు వస్తుంది, ఏ పోలింగ్ బూత్. విద్యార్థుల దగ్గర ఈ డేటా కలెక్ట్ చేయడం ఏంటి? ఏ వార్డు కింద వస్తుంది, ఏ పోలింగ్ బూత్ కిందకు వస్తుంది, ఇవన్నీ ఎవరైనా కలెక్ట్ చేస్తారా విద్యార్థుల దగ్గర? మనం చూసాం ఇంతకు ముందు కూడా నారాయణ కాలేజీలో పనిచేసే సిబ్బంది ఇంటింటికి వెళ్ళి తెలుగుదేశానికి ఓటేయమని, ఇంటింటికి వెళ్ళి ఓటర్ ఐడి కార్డు కనుక కలెక్ట్ చేస్తూ ఉంటే మంచిగా అందరూ కలిసి కొట్టి కూడా అప్పచెప్పారు అధికారులకు. ఇంతకుముందు చూసాం. అయినా కూడా ఈసారి మళ్ళీ ఇది కొనసాగింపుగానే విపరీతంగా స్టూడెంట్స్ చదువుతున్నారు, సిబ్బంది ఉన్నారు, వాళ్ళందరినీ పంపించడం, ఈ విధంగా ఉపయోగించుకోవడం, వాళ్ళ మీద ప్రెజర్ తీసుకురావడం, ఇలా వ్యక్తిగత సమాచారాన్ని సేకరించడం, ఓటర్ ఐడి కార్డు కానీ తీసుకుంటున్నారంటే జిరాక్స్ దా అంటే ఇటువంటి చౌర్యానికి ఏకంగా విద్యా సంస్థలే నిలయాలుగా మారకూడదు. మరి ఇదే అంశం మీదే వైసీపీ ఫిర్యాదు చేసింది. మరి ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా స్పందిస్తుందో తెలియదు కానీ అదేంటో మరి కొందరు వ్యవ కొందరు వ్యక్తులు ఇలా పబ్లిక్గా తప్పులు చేస్తున్నారు అని కనిపించినా వ్యవస్థలు ఎందుకో మరి చూసి చూడనట్లు ఉంటూ పోతూ ఉంటాయి. ఇప్పుడు విద్యా సంస్థలే వాటికి డేటా చౌర్యానికి, ఎన్నికల్లో అక్రమాలు తెరలేపడానికి విద్యా సంస్థలే కేంద్ర బిందువులుగా అయితే అంతకుమించి దారుణం ఏముంటుంది?